పటాన్ చెరువుకి సంబంధించినటువంటి ప్రజలారా, గూడెం మైపాల్ రెడ్డి, గూడెం మైపాల్ రెడ్డికి సంబంధించినటువంటి తమ్ముడు, వాళ్ళ తమ్ముడు మధుసూదన్ రెడ్డి, వీళ్ళిద్దరు నిజంగా మంచోళ్ళ చెడ్డోళ్ళ? వీళ్ళు నిజంగా కబ్జా కోరులా, లేకపోతే లేలే వీళ్ళు దాన ధర్మాలు చేసేటోళ్ళ, లేకపోతే వీళ్ళు నిజంగా మందిని ముంచేటోళ్ళ, లేలే వీళ్ళు మందికి సహాయం చేసేటోళ్ళ? మీరు ఏమనుకున్నా సరే ఈ మాటకు సంబంధించి వీళ్ళు నిజంగా ఎసొంటోళ్ళు, ఏంది కథ అనేది కామెంట్ రూపంలో చెప్పుర్రి. ఎందుకంటే ఈడీ సోదాలు వీళ్ళ దగ్గర జరుగుతున్నాయి, ఈడీ సోదాలు వీళ్ళని పట్టినాయి అంటే వీళ్ళు నిజంగా ఎంతమందిని ముంచిర్రో, ఎట్లా సంపాదించిర్రో, గిన్ని కోట్ల డబ్బు ఎడికెళ్ళి వచ్చింది, 341 కోట్ల రూపాయలను వీళ్ళు ఎట్లా ఎగ్గొట్టిర్రు, ఏంది కథ, వీళ్ళ మీద అభియోగమా లేకపోతే CC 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 వీళ్ళంత దుర్మార్గులు పటాన్ చెరువులో లేరు అని చెప్పి అంటారా? ఇక మీరే చెప్పాలి ప్రజలారా.